కౌన్ బనేగా బీజేపీ చీఫ్? ఏపీ తెలంగాణలో 2 రోజుల నుంచి ఈ టాపిక్ మీదే చర్చ జరుగుతోంది. బీజేపీ అధ్యక్ష ఎన్నికకు అధికారికంగా ప్రక్రియ ప్రారంభం కావడంతో స్టేట్ ప్రెసిడెంట్ పదవి ఎవరికి దక్కుతుంది అనే ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఆశావహులు చివరి ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఇంతకీ లక్కీ ఛాన్స్ ఎవరికి దక్కబోతుంది? రెండు రాష్ట్రాల్లో కమలం పార్టీకి కాబోయే దళపతులు ఎవరు అనేది ఇప్పుడు హాట్ టాపిక్. ఏపీ ఎన్నికల పరిశీలకులుగా కర్ణాటక ఎంపీ పిసి మోహన్ కు బాధ్యతలు అప్పగించారు. మరోవైపు తెలంగాణ ఎన్నికల అధికారిగా శోభా కందర్జాకు వ్యవహారం అప్పగించారు. తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ అధ్యక్ష ఎన్నికలు ఏకగ్రీవం అవుతాయా లేక పోటీ ఉంటుందా? పోటీ ఉంటే ఎవరి వైపు పార్టీ నేతలు మొగ్గు చూపే అవకాశం ఉంది అనే ఉత్కంఠగా మారింది.
తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న అధ్యక్ష ఎన్నికకు సమయం ఆసన్నమైంది. అధ్యక్ష ఎన్నికకు సంబంధించిన ప్రక్రియ మొదలైంది. నోటిఫికేషన్ కూడా జారీ అయింది. సోమవారం ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. అదే రోజు సాయంత్రం 4 గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. ఒక్కటి కంటే ఎక్కువ నామినేషన్లు వస్తే ఎన్నిక నిర్వహిస్తారు. అధ్యక్షుడి ఎన్నికకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. జిల్లా అధ్యక్షులు, స్టేట్ కౌన్సిల్ మెంబర్లతో ఓటరు జాబితా కూడా సిద్ధమైంది. అయితే ఎవరికి అధ్యక్ష పీఠం దక్కబోతుందనే దానిపై ఎవరి అంచనాలు వాళ్లు వేసుకుంటున్నారు. ఈసారి తెలంగాణ బీజేపీ చీఫ్ ఎవరు? ధర్మపురి అరవిందా, ఈటల రాజేందరా? ఇప్పుడిదే అంశంపై తెలంగాణ పాలిటిక్స్లో పెద్ద చర్చ నడుస్తోంది. ఈ ఇద్దరి మధ్య ప్రధానంగా పోటీ ఉన్నట్లు పార్టీ ఆఫీసులోనూ చర్చ రచ్చలేపుతోంది. అధ్యక్ష పదవి కోసం పార్టీలోని ముఖ్య నేతలంతా ఎవరి స్థాయిలో వాళ్లు ప్రయత్నాలు చేశారు. కానీ సుదీర్ఘ కసరత్తు, అనేక సమీకరణాలు, వడపోతల తర్వాత చివరగా రేసులో ఇద్దరే ఇద్దరు నేతలు మిగిలారు. వాళ్లే ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి ఖాయమని పార్టీలో చర్చ జరుగుతోంది. ఇక ఏపీ అధ్యక్ష రేసులో సుజనా చౌదరి, విష్ణువర్ధన్ రెడ్డి, మాధవ్ పేర్లు వినిపిస్తున్నాయి. పురంధేశ్వరినే మళ్లీ కొనసాగిస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఏపీ ఎన్నికల పరిశీలకుడిగా కర్ణాటక ఎంపీ పీసీ మోహన్కు బాధ్యతలు అప్పగించారు. మరోవైపు తెలంగాణ ఎన్నికల అధికారిగా శోభా కరంద్లాజే వ్యవహరించబోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ అధ్యక్ష ఎన్నికలు ఏకగ్రీవమవుతాయా లేక పోటీ ఉంటుందా? పోటీ ఉంటే ఎవరివైపు పార్టీ నేతలు మొగ్గు చూపే అవకాశం ఉందనేది ఉత్కంఠగా మారింది.